మీరేదైనా కొంచెం ధైర్యంగా ఉండాలా.
తమ్ముడా? ఆయాన్ వాళ్ళ తమ్ముడా?
తమ్ముడు
ఆ! చెప్పు నాన్న, అన్నయ్య ఎప్పుడు బ- బయటికి వెళ్ళాడు అప్పుడు ఏమన్నా తెలుసా నీకేమన్నా?
పొద్దున నైన్ థర్టీకి అట్లా బయటికి వెళ్ళిండు క్యాంటీన్కి వెళ్తా అని. మళ్ళీ సిక్స్కి మా మమ్మీ ఫోన్ చేసింది.
హ్మ్.
ఫోన్ చేసి ఏడున్నావురా ఇంకా రాలే అంటే, క్యాంటీన్కి ఈరోజు కొంచెం లేట్ అయిందని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆడు ఫోన్ చేసి దమ్ దమ్ చేసిరంట,
హ్మ్.
దమ్ దమ్ చేసి పోయిండంట. ఆడికి పోతే వాళ్ళు దుబ్బు దుబ్బుకున్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, కొట్టిర్రు వాళ్ళని.
అన్నయ్యని ఎనిమిది మంది.
ఎనిమిది మంది చంపిర్రు అన్నని.
హ్మ్. సో అన్నయ్య ఒక్కడే పనికెళ్ళి చేసేవాడు అన్నయ్య ఇక్కడే?
క్యాంటీన్కి వెళ్ళేటోడు అప్పుడప్పుడు కాలేజ్కి పోతా కాలేజ్కి పోతా అని బట్టలు కొనుక్కుంటా అని పోయిండు.
హ్మ్.
పోతే వాళ్ళు చంపేసిర్రు.
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వీళ్ళ బ్రదర్ మనతో ఉన్నారు, ఆయాన్ వాళ్ళ బ్రదర్ ఉన్నారు. అసలు ఏం జరిగింది? ఆ ఈ ఎనిమిది మంది ఎప్పుడు వచ్చారు? ఏ ఇన్సిడెంట్ జరిగింది? ఆ అమ్మాయి గురించి వీళ్ళకేమన్నా చెప్పారా? అడిగి తెలుసుకుందామా అసలు ఆయాన్ ఎలా ఉంటాడని చెప్పేసి.
అయాన్ మాత్రం మంచిగా ఉంటాడు అన్న, ఆయనకి ఏం అల్ చెడు అలవాటు ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే అది ప్రేమిస్తా ఎంత మంచిగా ఉంటాడు కాబట్టి మన చావుకు అంతమంది వచ్చిర్రు. కానీ అదొక ఎఫెక్షన్ లవ్ గిట్లా కాదు, దానికి అంత మాత్రానికి చంపడం ఇది న్యాయం కాదన్న.
హ్మ్. హ్మ్.
వాని మొత్తం ఇల్లుని చూసుకునేది వాడొక్కడే.
హ్మ్.
ఇప్పుడు పెద్ద దిక్కు వాడే, వాళ్ళ డాడీ తర్వాత.
హ్మ్.
ఇప్పుడు ఆ దిక్కు ఇట్లా లేకుండా అయిపోయిందన్న. ఇప్పుడు ఏం వీళ్ళ పరిస్థితి ఏంది?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ వీళ్ళకి ఒక చెల్లుంది, అలా పెళ్ళి ఎట్లా చేస్తారు?
హ్మ్.
ఇవన్నిటికీ సమాధానం కల్పించాలన్న.
అంటే ఆయాన్ ఈ టైంలో కష్టపడుతూ చదువుకుంటూనే కష్టపడుతున్నాడు. ఆ, ఇప్పుడు ఏదో చాటింగ్ ఇదంతా ఉందని చెప్పేసి చం చంపేశారు అంతే. ఆ, బెదిరించే ప్రయత్నము ఇట్లా ఆపేయండి అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేయడం కానీ ఇట్లాంటివి ఏం చేయలేదా?
కొట్టి ఏం చేయలే అన్న. మాకు ఒక మాట ఒక విషయం చెప్పినప్పుడు మేము కొట్టుకొని మేము సంలాయించుకునేటోళ్ళం.
ఆ.
మాకు గిట్ల ఒక మాట చెప్పలే.
హ్మ్. హ్మ్.
సరే కొట్టు, సరే చేసిండేమో కొట్టుడైనా ఒక రెండు దెబ్బలు మూడు దెబ్బలు కొట్టి పంపించేసిన.
హ్మ్.
మా మా తమ్ముడు మా దగ్గర ఉండేటోడు.
హ్మ్.
మొత్తం చంపడం ఎందుకు అన్న దానికి?
హ్మ్. సో ఈ
అదేమన్నా పాపమా అన్న చేసింది వాడు?
హ్మ్.
అమ్మాయిని ఏమన్నా హెరాస్మెంట్ చేసిండా, లేకుంటే ఏమన్నా రేప్ చేసిండా?
హ్మ్.
ఏం చేయండి అసలుకి? ఆ అమ్మాయి తరఫు నుంచి అమ్మాయి చేసిందా, లేకుంటే ఆ అబ్బాయి అబ్బాయి వల్లనే అయిందా అంటే, అమ్మాయి పిలిపించిందా లేకుంటే అబ్బాయే వచ్చిందా అది అదొక్కటి తెలియదు అన్న.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని లో పిఎస్ లోపల పోయి పోయి క్యాండిడేట్లను చూపెడతలేరు, ఎవరిని చూపెడతారు.
హ్మ్.
పట్టుకున్నారు పట్టుకున్నారు అంటారు కానీ ఎవరిని చూపెట్టలేము. మమ్మ మాకైతే లోపల పోయినా మమ్మల్ని బయటికి పంపించేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే మీ ద్వారా ఒక న్యాయం కావాలన్న. వాడి గురించి రిపోర్ట్లా తప్పు తప్పు వేస్తారు అన్న, నలుగురు చంపినారు.
హ్మ్. ఏమని రాస్తున్నారు బయట?
ఇప్పుడు వాడు జియాత్ అని రాస్తున్నారు, నలుగురు చంపినారు అని రాస్తున్నారు, వీడు వాళ్ళని ఆడామెని అరేంజ్మెంట్ చేసినారు అని రాస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అన్న, ఫస్ట్ క్లాస్ నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు బాలాజీ నగర్ స్కూల్లో చదువుకు చదువుకున్నారంట.
ఎవరు అమ్మాయి సైడ్ వాళ్ళు? ఆ! హ్మ్.
ఇప్పుడు ఉత్తి ఫ్రెండ్స్లల్లో మాట్లాడినవి అది తప్పు అయిపోతుంది అన్న. మీరు చెప్పరు, ఒక గర్ల్తోని ఒక బాయ్ మాట్లాడితే తప్పు అయిపోతుందా?
ఓకే. హ్మ్.
చెప్పండి అన్న మీరు. ఇప్పుడు వాడిని జియాద్ అంటుర్రు, వానికి నలుగురు చంపారు, నలుగురు చంపారు, నలుగురు కాదన్న ఎయిట్ మెంబర్స్ ఉన్నారంట.
ఓకే. హ్మ్. ఓకే.
దానికి ప్రూఫ్లు I witness B మా దగ్గర ఉన్నారు.
హ్మ్.
దానికి నేను ఏడికైనా నేను పోతాను, నేను వాళ్ళ అన్న వాళ్ళ అన్న కాబట్టి నేను వాళ్ళతో నిలబడతాను ఇలా ఫ్యామిలీకి.
హ్మ్.
మీ
కాంప్రమైజ్ ఏమన్నా అడిగిర్రా అదేదని అంటున్నారు. చంపిన వాళ్ళు వచ్చి ఏమన్నా చెప్పి మాట్లాడడం జరిగిందా?
అంటే టూ ల్యాక్స్ అట్లా చెప్పారు, టూ ల్యాక్స్ ఇచ్చి ఆపేసారు.
హ్మ్. హ్మ్.
మా కొడుకులు బి ఉన్నారంటే ఇప్పుడు కొ- చనిపోయిన కొడుకుకి రెండు లక్షలు వేలు వేల వేల కట్టడం ఇది న్యాయం అంటే ఆ అమ్మ అబ్బాయి సైడ్ వాళ్ళు వాళ్ళు ఎనిమిది మంది తరపున వచ్చిన ఆ, వాళ్ళు రెండు టూ ల్యాక్స్ అట్లా అంటున్నారు.
హ్మ్. ఎవరు అమ్మాయి సైడ్ వాళ్ళా? చంపిన వాళ్ళ సైడ్ వాళ్ళు. ఆ! చంపిన వాళ్ళు.
కానీ ఆ టూ ల్యాక్స్కి వర్త్ అవుతుందా ఈ మనిషి ప్రాణానికి? ఒక మాట మీరే మీడియాతో చెప్పాలన్నా.
హ్మ్. ఓకే.
ఇంకొకటి మీడియా ఇట్లా కొంచెం ఇది ఇక్కడ మంచి తీసుకోతురు, వీడియో అక్కడ తీసుకుపోయి తప్పు తప్పు ఇచ్చిపెడుతున్నారు.
హ్మ్.
నలుగురు కాదన్న, ఎనిమిది మంది ఉన్నారంట.
హ్మ్. హ్మ్. చూసినారా మీ ఫ్రెండ్స్ వాళ్ళు అప్పుడున్నప్పుడు మీ ఫ్రెండ్స్ చూసారు?
ఆ, మా మా తమ్ముళ్ళు ఇంకో తమ్ముళ్ళు ఉన్నారు ఇద్దరు, వాళ్ళు I witness, వాళ్ళు వాళ్ళు బి ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని గిట్లా కొట్టిరంట పట్టుకొని.
హ్మ్. ఓకే.
ఒక ఫైవ్ ఒక త్రీ మెంబర్స్ వాళ్ళిద్దరిని పట్టుకొని ఒక ఫైవ్ మెంబర్స్ ఈయన ఒక్కరిని టార్గెట్ వేసి కొట్టిరంట అన్న.
హ్మ్.
ఇక అందరు కలిసి కొట్టిర్రు, అందరు కలిసిర్రు, చంపేసిర్రు అన్న.
హ్మ్.
ఇప్పుడు మీరే న్యాయం చేయాలి మాకు. ఇప్పుడు ఈ ఫ్యామిలీకి మీరే ఆదా ఆదర్శంగా నిలబడాల.
ఓకే. హ్మ్. పోలీస్ వాళ్ళు గూడా స్ట్రిక్ట్‌గా తీసుకున్నట్టు అనిపించట్లేదా మీకు మీకు జ
మేము ఎప్పుడైతే న్యూస్ రిపోర్ట్ పిలిచినామో అప్పుడే వాళ్ళకి కొంచెం ప్రెషర్ పడ్డదన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకే అయినా కానీ న్యూస్ రిపోర్టర్లు కొంతమంది తప్పు తప్పు రాస్తారు అన్న దాంట్లో.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరే వాళ్ళకి ఏదైనా సమాధానం చూపెట్టాలా వాళ్ళకి, మీరేదైనా కొంచెం ధైర్యంగా ఉండాలా.
ఓకే. సో, తమ్ముడా? ఆయాన్ వాళ్ళ తమ్ముడా?
తమ్ముడు.
ఆ! చెప్పు నాన్న, అన్నయ్య ఎప్పుడు బ బయటికెళ్ళాడు అప్పుడేమన్నా తెలుసా నీకేమైనా?
పొద్దున నైన్ థర్టీకి అట్లా బయటికి వెళ్ళిండు క్యాంటీన్కి వెళ్తా అని. మళ్ళీ సిక్స్కి మా మమ్మీ ఫోన్ చేసింది.
హ్మ్.
ఫోన్ చేసి ఏడున్నావురా ఇంకా రాలే అంటే క్యాంటీన్కి ఈరోజు కొంచెం లేట్ అయిందని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఆడు ఫోన్ చేసి దమ్ దమ్ చేసిండంట.
హ్మ్.
దమ్ దమ్ చేసి పోయిండంట ఆడికి. పోతే వాళ్ళు దుబ్బు దుబ్బుకున్నారు, పెద్దోళ్ళు ఉన్నారు, కొట్టిర్రు వాళ్ళని.
అన్నయ్యని ఎనిమిది మంది.
ఎనిమిది మంది చంపిర్రు అన్నని.
హ్మ్. సో, అన్నయ్య ఒక్కడే పనికెళ్ళి చేసేవాడా అన్నయ్య ఇక్కడే?
క్యాంటీన్కి వెళ్ళేటోడు అప్పుడప్పుడు కాలేజ్కి పోతా కాలేజ్కి పోతా అని బట్టలు కొనుక్కుంటా అని పోయిండు.
హ్మ్.
పోతే వాళ్ళు చంపేసిర్రు.
హ్మ్. చూసినారు గదా! ఇది పరిస్థితి. ఆ చదువుకుంటూనే పని చేసుకొని ఇంటికి పెద్ద దిక్కులాగా పని చేస్తుంటే, సో ఎనిమిది మంది కలిసి చంపేసి ఇప్పుడు ఇంట్లో అందరూ పాపం ఎవ్వరి ఏ ఒక చేతికొచ్చిన కొడుకు ఇంట్లో అందరికి చనిపోవడం జరిగింది. ఇష్టం వచ్చినట్లు రాతలు రాస్తున్నారు. ఎవరు చంపినోళ్ళు ఎవరో ఇంకా బయటికి రాలేదు. వాళ్ళు కాంప్రమైజ్ అడుగుతున్నారంట. మరి ఎంత పలుకుబడి ఉందో వాళ్ళకైతే ఇక్కడ నుంచి మీడియా వచ్చి ఈ రకంగా దీన్ని బయటికి తీసుకొచ్చింది కాబట్టి ఇప్పటి వరకన్నా వీళ్ళు ఇలా ఉండగలిగారు. లేదు అంటే అసలు కనీసం వీళ్ళకి ఆ కాంప్రమైజ్ అది కూడా ఉండేది కాదేమో అనిపిస్తుంది నాకైతే. చంపిన ఫ్యామిలీ ఎవరు? అసలు ఎవరు చంపారు? వాళ్ళందరినీ కనీసం బయటికి కూడా తీసుకురావట్లేదు. ఒక్క ఫోటో కూడా వాళ్ళది బయటికి రాకుండా ఎంత జాగ్రత్త పడుతున్నారంటే మీరు అర్థం చేసుకోండి.
వీళ్ళ నాన్న కనీసం ఇప్పుడు ఆ కొడుకు లేని బాధతో ఆయన ఎట్లా చేస్తున్నాడో ఆయనకే అర్థం కావట్లేదు. ఇంట్లో ఒక తల్లి ఉంది, చిన్న పిల్లగాడు వాళ్ళ తమ్ముడు, ఆ, వాళ్ళ కజిను, వీళ్ళందరూ ఆ, వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఇంకా సపోర్ట్గా ఉంటాను, ఎంతమంది వచ్చారు ఏంటి అని చెప్పేసి క్లియర్గా మాట్లాడతాను వాళ్ళ ఫ్రెండ్స్ అంటున్నారు. ఇంత హై విట్నెస్ ఉన్నా కానీ, ఇంత ప్రూఫ్లు ఉన్నా కానీ రెండు లక్షలు ఇచ్చి ఆ, మీరు మర్చిపోండి అనే విధంగా జరుగుతుంది. మరి ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడో, పలుకుబడి ఉందా? వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ గురించి ఏమైనా తెలుసా? వాళ్ళకి రాజకీయంగా ఏమన్నా పలుకుబడి కానీ ఇలాంటివి ఏమన్నా ఉందా?
ఏమో అన్న తెలియదు. వాళ్ళు ఇంతవరకు వాళ్ళని చూడని గిట్లా చూడలే అన్న, మమ్మల్ని చూపెట్టలే వాళ్ళని.
కనీసం వాళ్ళ ఫ్యామిలీ గురించిన ఇంచ ఇంచు ఇన్ఫర్మేషన్ కూడా వీళ్ళకి తెలియదు. కానీ వీళ్ళు మాత్రం కొడుకును పోగొట్టుకున్నారు.
అది సెల్ పిఎస్లో ఉంది, సెల్లో ఉంది అంత రికార్డింగ్.
సో ఓకే, సెల్లులో అయితే ప్రూఫ్లు ఉన్నాయని చెప్తున్నారు. మరి ఆ ఆ మొబైల్ పోలీస్ స్టేషన్ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉంది. ఒకవేళ అది తీసుకున్న తర్వాత అందులో ఏమైనా ప్రూఫ్లు ఉన్నాయేమో, అది మొత్తం బయటకు వచ్చింది. ఇప్పుడు ఆయాన్ ఒకవేళ తప్పు చేసి ఉంటే, ఓ, ఇది చిన్న వయసు వీళ్ళిద్దరిది, అది కొంచెం గద్దిచ్చో బెదిరిచ్చో బతిమలాడో ఆపుకో అంటే వీళ్ళకి చెప్పినా వీళ్ళ పేరెంట్స్కి చెప్పినా ఎప్పుడో ఆపేసేవాళ్ళు.
అది నన్ను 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 దెబ్బలు కొడితే నేను తింటుండే.
ఆ, చిన్నగా ఏదో అమ్మాయితో చాట్ చేస్తున్నాడా, హెరాస్ చేస్తున్నాడా అని ఇష్టం వచ్చినట్టు రాస్తున్నారు. సరే, ఒకవేళ ఆ అమ్మాయితో మాట్లాడినా కానీ వాళ్ళ పేరెంట్స్కి వచ్చి చెప్తే సింపుల్గా అయిపోయేది, నచ్చ చెప్పుకొని వాడిని ఒక పేరెంట్స్ కొట్టి వదిలేసేవాళ్ళు. ఇప్పుడు వచ్చి ఏదో గ్యాంగ్స్టర్ని పిలిపించినట్టు, ఏదో గ్యాంగ్ వార్ చేసినట్టు, ఏదో ఆ, ఒక ఏదో మర్డర్ చేసినట్టు, రేప్ చేసినట్టు వాడిని పిలిపించి ఇష్టం వచ్చినట్టు కొట్టి చంపడం జరిగింది. అది కూడా మెయిన్ సిటీలో, రాధిక అనేది మెయిన్ సిటీ, అక్కడ మెయిన్ సెంటర్లో దాని బ్యాక్ సైడ్ చంపడం జరిగింది. పోలీస్ వాళ్ళు మరి ఏం న్యాయం చేయదలుచుకున్నారో Kushaiguda పోలీస్ వాళ్ళు నాకైతే తెలియదు. కానీ మీడియా వచ్చి ఈ రకంగా ప్రెజర్ చేయడం వల్లనే ఇట్లా అయిందని చెప్పేసి ఈ కొంచెమైనా వీళ్ళు ఇట్లా ఉన్నారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మరి చూడాలి, ఇప్పుడు ఇప్పుడు అయాన్ వాళ్ళ ఫ్యామిలీకి న్యాయం జరగాలని అయితే ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ అయితే నా కొడుకునైతే ఎనిమిది మంది చంపారు, వాళ్ళందరూ బయటికి రావాలి, వచ్చే వరకు మేము కాంప్రమైజ్ అయ్యేది లేదు, కనీసం మేము ఇంతవరకు అరెస్ట్ చేసిన వాళ్ళని కూడా చూడలేదు అని అయితే వీళ్ళు చెప్తున్నారు. మరి చూడాలి మరి ఫైనల్గా ఏమవుతుందో. ఆ, వీళ్ళతో అయితే మీడియా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది మీ ఫ్యామిలీ వాళ్ళకైతే.
మీడియాని నమ్ముకొనే మేము బయటికి వచ్చినామన్నా.
ఉమ్.
ఇవంతా ఇప్పుడు చేసే అవసరం ఏంటి అన్న, ఒక మాట ఇన్- ఇంట్లో ఒక ఇంటిమేషన్ ఇచ్చిర్రనుకో, ఒక మాట మేము మార్చుకునేటోళ్ళం అన్న, చెప్పినా ఏ బుజ్జగించినా మార్చుకునేటోళ్ళం. అసలుకి వానికి ఏ అలవాటు లేదు. ఈ అంబేద్కర్ నగర్, ఈ బాలాజీ నగర్ దాకా మీరు ఎవరినైనా అడుగురి, ఏ అలవాటు లేని మనిషిని ఒక దారుణంగా చంపడం ఇది న్యాయం కాదన్న.
ఉమ్.
ఒక తమ్ముడిని కోల్పోవాల్సి వచ్చింది. అసలు లేకుండా ఇప్పుడు పోస్ట్ మార్టం అయ్యేటప్పుడు చూసినప్పుడు ఒక నా లైఫ్లో ఇట్లాంటివి చూ చూస్తాను అనుకోలే అన్న.
ఉమ్.
ఏం చేయాలో అర్థం కా ఏం అసలు ఏం చేయాలో అర్థం అవుతలేదు, ఏం మాట్లాడాలో ఇట్లా అర్థం అవుతలే అన్న.
నిస్సహాయతలో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళకి ఏదైనా సపోర్ట్ ఉంటే వీళ్ళు ఎక్కడికైనా వెళ్ళగలిగే వాళ్ళు. వీళ్ళు చాలా పేద కుటుంబం. నేను ఇల్లు దగ్గర నుంచి చూశాను. వాళ్ళ నాన్న కొడుకు చనిపోయినా కానీ చేపలను పెంచుతున్నారు, ఏదో తీసుకొస్తున్నారు, వాటికి మేత తీసుకొని వచ్చేస్తున్నాడు.
ఆయననే ఆయన ఇష్టం.
ఇక అర్థం చేసుకోండి, ఆహ్, అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళ కొడుకు చనిపోయి రెండు రోజులు అవుతుంది. అయినా గానీ ఇంట్లో వాళ్ళకి వాళ్ళు పెంచుకునే చిన్న చిన్న చేపలకి ఫుడ్ తీసుకొచ్చి ఏస్తున్నాడు. ఏడ్చుకుంటూనే ఏస్తున్నాడు. నేను నా కళ్ళారా చూసాను నేను. ఇలాంటి పరిస్థితి ఉంది. వీళ్ళు ఏ కుటుంబానికైనా హాని చేయగలరా? అబ్బాయి ఏదో తప్పు చేస్తే మందలించుకోవాలి, మాట్లాడాలి, పేరెంట్స్‌కి చెప్పాలి. అప్పటికి వినకపోతే ఇప్పుడు మీరు ఏది చేయాలో అది చేయాలి గానీ, సో ఇట్లా అయితుంది. వాళ్ళ తమ్ముళ్ళు, అన్నలు అందరూ బాధపడుతున్నారు. ఇట్లా ఇట్లా జరగడం కరెక్ట్ కాదు. సో మీకైతే sasi tv support ఎప్పుడూ ఉంటుంది. మీకు పోలీస్ దగ్గర నుంచి ప్రెషర్ వచ్చినా, ఆ అమ్మాయి ఫ్యామిలీ నుంచి ఎప్పుడైనా ప్రెషర్ వచ్చినా మాకైతే ఇన్ఫార్మ్ చేయండి. మా sasi tv నుంచి వీళ్ళ ఫ్యామిలీకి, అయాన్ వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడైనా ఏ టైం అయినా అయితే మేము అండగా నిలబడతామని చెప్పేసి మీడియా ముఖంగానే మాటిస్తున్నాము.